హలో అందరికీ, welcome back to my channel Revathi Balu one five two three. నా ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండ్ వరకు చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్వామివారి గుడి దగ్గరికి వెళ్ళడానికి రీజన్ వచ్చి మా చెల్లి కూ ఇద్దరు కూతుర్లు ఇద్దరు కూతుర్లకి ఈరోజు పుట్టెంటుకలు అయితే తీయిస్తున్నారు. సో అందుకు స్వామివారి దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాము. ఆల్రెడీ ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈచర్లో అయితే వెళ్ళిపోయారు. మేము లేటుగా వెళ్ళడానికి రీజన్ నాకు కొంచెం బ్యాంక్ వర్క్ ఉండటం వల్ల లేట్ అయిపోయింది. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోయాము. అయితే ప్రతిసారి కంబగిరి స్వామి టెంపుల్కి వెళ్ళేకి ముందు మేము యాడికి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం తీసుకున్న తర్వాత, అమ్మవారి దర్శనం తీసుకున్న తర్వాత కంబగిరి స్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. నేను చెప్పాను కదా యాడికి పెద్దమ్మ తల్లి, ఇక్కడ ఈ అమ్మవారి దర్శనం తీసుకున్న తర్వాతే మేము కంబగిరి స్వామి టెంపుల్ కన్నా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు పెద్దమ్మ తల్లి ఊరు మధ్యలో అయితే ఉంటారు. ప్రతి ఏడాది ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ, ప్రతి జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారి దగ్గరకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారనమాట. మరి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అయితే నేను చెప్పాను కదా ముందే, కంబగిరి స్వామి టెంపుల్కి వెళ్ళేకి ముందు ఇక్కడ అమ్మవారికి టెంకాయ ఇచ్చిన తర్వాతే మేము బయలుదేరిపోతాం అనమాట. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతాము ఊర్లోకి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆల్రెడీ వెళ్ళిపోయారని అయితే ప్రీ ముందే చెప్పాను నేను. ఇప్పుడు మేము లేటుగా వెళ్ళటానికి రీజన్ కూడా ఆల్రెడీ నేను చెప్పేశాను ముందే. ఇప్పుడు వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుంది ఏంటి, అలాగే గుడి మొత్తం దర్శనం ఎలా జరిగింది ఏంటి, ఆ మొత్తం వ్యూ అయితే మీకు చూపిస్తాను. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడే కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి టెంపుల్కి అయితే చేరుకున్నాము. ఇది ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఎంట్రన్స్లో కొద్దిగా వర్క్ అయితే జరుగుతూ ఉంది. సో మేమైతే వ్యూ అంతా మీకు చూపించాలనే రీజన్తోనే ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా మీరు చూసినట్టయితే ఈ వీడియోలో మీకే తెలుస్తుంది, కన్స్ట్రక్షన్స్ కూడా ఇంకా చాలా వర్క్ అయితే ఉంది, జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ స్వామివారి అడ్రస్ మీకు క్లియర్గా చెప్పాలంటే కర్నూలు జిల్లా అవుకు మండలం ఉప్పలపాడు గ్రామంలో సుమారు నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే లక్ష్మీ కంబగిరి స్వామివారు అయితే వెలిసి ఉన్నారు. ఎర్రమల కొండల్లో అయితే వెలిసి ఉన్నారు స్వామివారు. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే ఫుల్ హైట్లో అయితే మేమున్నాము కొండ మీద.
నా బిడ్డ అంటుంది చార్జ్ అని.
నాయన ఆమె మీద పోతాడు, రేవతి మీదకి పాలగడ పోతాడు.
నా మిందికి నా మిందికి ఆటికిలే భయంకరంగా పోతారు, భయంకరంగా
వాళ్ళు అనేది ఆలోచిస్తారు.
నువ్వు అనేది ఆటికి నా గురించి, నీ గురించి నాది తెల్దా?
పోతారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్,
నీ గురించి నాది తెల్దా? నీ గురించి నీ గురించి నాది తెల్దా?
చూడండి ఫ్రెండ్స్,
అమ్మకా సైడ్ రా, వద్దు పట్టుకోద్దండి. కరెక్ట్గా ఉందో లేదో అది
అది అంతలోకి అయిపోతుంది.
బాగానే చేసినారు.
అంతే.
మధ్యలో
అదే అదే మా కల్లాంటి మా కల్లాంటి చూడు, ఏం లేదు. మా కల్లాంటి చూడు,
అది బాయ్ కదా.
హలో అందరికి, రేవతి వచ్చింది ఇక్కడ.
మా కల్లాంటి చూడు. అదే
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, చెట్ల చెట్ల
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి.
మా కల్లాంటి చూడు, మా కల్లా
చూసారు కదా, లెఫ్ట్ సైడ్ అయితే ఫుల్ లోయ అయితే ఉంది, అక్కడ రంధ్రాలు అయితే కట్టారు. ఇంకొద్దిగా ముందు వెళ్తే అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా జరుగుతుంది, అది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అయితే శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామికి ఇద్దరు భార్యలు, లక్ష్మీదేవి అమ్మ అలాగే సద్దలక్కమ్మ. మేము స్వామివారి దర్శనం చేసుకోవడానికి మిట్ట మధ్యాహ్నం అయితే బయలుదేరాము. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే తెలుస్తుంది ఎంత హాట్గా ఉందో అసలు. ఇప్పుడే ఇంత హాట్గా ఉంది, ఇంకా సమ్మర్ వస్తే ఎంత హాట్గా ఉంటుందో అప్పుడు మీరే ఎగ్జాక్ట్గా అనుకోండి ఆ సిచ్యుయేషన్ ఏంటి అనేది. చాలా అంటే చాలా టయర్డ్ అయిపోయాము దర్శనం అంతా అయిన తర్వాత. స్వామివారి గుడి ఇంతలా డెవలప్ అవుతుందని అస్సలు అనుకోలేదు. కొన్ని కోట్లయితే శాంక్షన్ అయ్యింది స్వామివారి గుడి నిర్మించడానికి. ఇంకా మేమైతే నేను చెప్పాను కదా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము. యాక్చువల్లీ మేము లక్ష్మీదేవి అమ్మ దగ్గరికి వెళ్దాం అనుకున్నాము ముందు, కానీ అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుండటం వల్ల మేము ఇటు సైడ్ నుంచి వెళ్ళలేదు. ఇక్కడ రైట్ సైడ్ స్టెప్స్ కనిపిస్తుంది కదా, ఇంకా ఇక్కడ వర్క్ జరుగుతుండటం వల్ల మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఇంకా రైట్ సైడ్ నుంచి అయితే ఇంకా స్టెప్స్ మీద నుంచి అయితే వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ స్టెప్స్ దగ్గర ఒక ప్రత్యేకత ఉంది, అది నేను చూపిస్తాను రండి ఇప్పుడు.
మళ్ళీ తెచ్చి మళ్ళీ అటు పగ్గు తీయాలి.
పైన
చూడు చూడతాను
చెప్పులు అంటే ఇంక చెప్పులు ఇడబల్ల
రాలేదు బా, పైకి ఎక్కాలి
పైన ఉన్నాయంటే మెచ్చున్నాయి.
తగ్గుతే
నీ మౌడి ఏ అంత తిప్పలు తిప్పలు పడవని
నేనే దూరుతా, నేనే దూరుతా, నేనే దూరుతా. ఎవరు ఎవరు ఎక్కుతారు? మళ్ళీ మళ్ళీ అటు రావాలా?
నా మీద ఎత్తుకుంటావా? ఈ సమానం ఇటుపట్టి
ఎక్క.
అయితే ఈ కొండ మీద ఒక ప్రత్యేకత అయితే ఉందని చెప్పాను కదా. ఇప్పుడు మీరు ఈ స్టెప్స్ దగ్గర చూసినట్టయితే అక్కడక్కడ కొన్ని రాళ్ళు అయితే పేర్చారు. చూసారా, ఇక్కడున్న రాళ్ళని మీరు అబ్జర్వ్ చేయండి. ఎలా స్టెప్స్గా ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి, అలా వాళ్ళకైనంత ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ అలా కొన్ని రాళ్ళు అయితే పేర్చారనమాట. దీనికి రీజన్ వచ్చి మనము ఏదైనా కోరిక కోరుకొని, అంటే మనం ఏమైనా కొత్తగా ఇల్లుని కట్టుకోవాలని కోరిక ఉంటే ఇలాంటి ఇక్కడ ఉన్న రాళ్ళని ఇలా బేరుస్తే కొత్త ఇల్లు నిర్మించుకుంటాము అనే ప్రజల నమ్మకం.
ఎన్ని ఐదు రాళ్ళే కదా.
చూసారా, ఇదే స్వామివారి గుడి. ఇక్కడ స్వామివారు బిక్కిమాను కింద ఉడుము రూపంలో అయితే వెలిసి ఉన్నారు. మీరు ఈ వీడియోలో చూసినట్టయితే స్వామివారి గుడి చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ స్వామివారికి ఎదురుగానే లెఫ్ట్ సైడ్ లక్ష్మీదేవి అమ్మవారు అయితే వెలిసి ఉంటారు. అంటే స్వామివారి మొదటి భార్య. ఇంకా గుడికి ఉన్న ద్వారాలు చాలా అంటే చాలా పెద్దవి. అసలు గుడి మొత్తం ఎంత బాగా డెవలప్ అయిందంటే అసలు ఈ వచ్చే అంటే కమింగ్ తిరునాళ్ళకంతా రెడీ అవుతుందని అయితే అంటున్నారు. మరి వెయిట్ చేసి చూడాలి. ముందు వీడియోలో కూడా నేను పెడతాను, తిరునాళ్ళకు వచ్చిన టైమింగ్ అప్పుడు కూడా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అప్పుడు కూడా గుడి కన్స్ట్రక్షన్ ఇప్పటికీ అప్పటికి ఎంత తేడా ఉంటుంది ఏంటి అని మీరే చూడొచ్చు. చూసారా, గుడి ద్వారం అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా పెద్దది. మోస్ట్లీ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అడుగులు అయితే ఉండొచ్చని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి అదేంటో అనేది మీరే కమెంట్ చేయండి. ఈ వీడియోలో మెయిన్గా స్పెషల్గా నేను ప్రతిసారి స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడల్లా ప్రతిసారి ఇప్పటి వరకు నేను ఎప్పుడూ మిస్ చేయలేదు. ప్రతిసారి వచ్చినప్పుడల్లా స్వామివారికి ఒక కోరిక కోరుతూ నేను ముడుపునైతే తెస్తూ ఉంటాను స్వామివారికి. అంటే ఇంటి నుంచే ముడుపు కట్టుకొని వస్తాను స్వామివారి దగ్గరికి, చెల్లించేస్తానన్నమాట. నేను షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను చూడండి స్వామివారికి చెల్లించిన ముడుపు. అయితే ఇక్కడ ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది మీరు లైవ్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను నెక్స్ట్ పార్ట్లో క్లియర్గా అయితే అప్లోడ్ చేస్తాను చూడండి. అయితే ఈ ద్వారం అయితే చూసుకోండి, ఇప్పుడు ఎంత పెద్దగా ఉంది అసలు. చాలా అంటే చాలా బాగా నిర్మిస్తున్నారు గుడి మొత్తం. నేనైతే చాలా హ్యాపీ స్వామివారి గుడి ఇలా చూడటం. అంటే ప్రీవియస్ వీడియోలు అంటే నా చిన్నప్పుడు ఎప్పుడో వచ్చినప్పుడు స్వామివారి గుడి అసలు ఇలా డెవలప్పే అవ్వలేదు, ఎక్కడో ఒక కొండ మధ్యలో ఆయన వెలుసున్నారని అందరికీ తెలుసు అంతే. ఇంతలా డెవలప్ అవ్వడం అంటే నిజంగా చాలా హ్యాపీ ప్రజలందరికీ. ఇన్సిడెంట్ అయితే ఇక్కడ స్వామివారి గుడి దగ్గర ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీ అందరికీ ఎగ్జైటింగ్గా కూడా ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను. ఇది వచ్చి స్వామివారి దగ్గర నుంచి పైన వ్యూ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. అలాగే నేను చెప్పాను కదా, స్వామివారి ఎదురుగే అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. మీరు లైవ్లో చూస్తే మీకే అర్థమవుతుంది అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ఏంటి అనేది. మరి మీరందరూ స్వామివారిని దర్శించుకోండి మీరు కూడా అందరూ చక్కగా. నెక్స్ట్ పార్ట్లో అయితే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పైన అన్ని దేవతామూర్తులు కూడా విగ్రహాలన్నీ పెట్టారనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది గుడి చూసిన తర్వాత. ఇక్కడితోనే ఆగలేదు, మేము ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి దర్శనం తీసుకున్న తర్వాత మళ్ళీ కొండ మీదకు కూడా వెళ్ళాము. అక్కడ సంవత్సరానికి ఒక్కసారి దీపం అయితే పెడతారు. అసలు ఆ కొండ కూడా ఎక్కుతానో లేదో అనుకున్నాను, అసలు అంతలా దేవుడే నన్ను ఎక్కించాడేమో అని గట్టిగా నమ్మాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొద్దిగా ముందెళ్తే లక్ష్మీదేవి అమ్మవారు అయితే వస్తారు, అది ఖచ్చితంగా నెక్స్ట్ పార్ట్లో అప్లోడ్ చేస్తాను. అసలు నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు ఎవ్వరికి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుండదేమో అని నేను అనుకుంటున్నా. నా లైఫ్లో అది ఫస్ట్ టైం అయితే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగింది. మా ఫ్యామిలీ మొత్తం అసలు చాలా అంటే చాలా షాక్ అయ్యారు. దేవుడి మీద నమ్మకంతో అయితే మేము అందరము ఇప్పటికీ దేవుడిని అంత గట్టిగా నమ్ముతాము, శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామిని. ప్రజెంట్ అయితే స్వామివారి గుడి కన్స్ట్రక్షన్స్ జరుగుతుండటం వల్ల స్వామివారిని చూడటానికి వీల్లేదు. అది ఏమున్నా కూడా ఓపెనింగ్ అయిన తర్వాతే స్వామివారి ముఖం అయితే మనం చూడగలము. అండ్ నేను చెప్పాను కదా, ఏదున్నా కూడా దేవుడి మీద భారం వేయాలి. దేవుడి మీద గట్టి నమ్మకంతో అయితే మా ఫ్యామిలీ అందరం ఇప్పటికీ చాలా బాగున్నాము. అయితే హండ్రెడ్ పర్సెంట్ బిలీవ్ అవుతున్నాను స్వామివారి మీద. మరి నెక్స్ట్ వీడియోలో అది ఏం ఆ ఇన్సిడెంట్ అని, ఆ ఇన్సిడెంట్ మీరు చూసిన తర్వాత లైవ్లో అసలు మాకే తెలియకుండా జరిగిన ఇన్సిడెంట్ ఇది. అసలు ఆ ఇన్సిడెంట్ జరగడానికి అసలు సాధ్యమే అవ్వనిది లక్ష్మీ కంబగిరి స్వామి వారు సాధ్యం చేశారనమాట. చాలా అంటే చాలా ఏడ్చేశాను స్వామివారిని చూసిన వెంటనే.
లైఫ్లో చాలా అంటే చాలా కష్టపడ్డాము నేను మా హస్బెండ్. ఇప్పటికీ కష్టపడుతూనే ఉన్నాము. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది అని గట్టి నమ్మకం నాకు మా వారికి. ఆ నమ్మకమే ఇప్పటి వరకు మమ్మల్ని ఇలా జర్నీ చేయనిస్తూ ఉంది. మీరందరూ కూడా స్వామివారిని గట్టిగా నమ్మండి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గోవింద గోవింద. నెక్స్ట్ వీడియోలో నేను లక్ష్మీదేవి అమ్మవారిని అయితే చూపిస్తాను. మరి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నా, ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి.